నమస్తే, welcome to our channel. జ్యోతిష్య వాస్తు పండితురాలు Dasika Kameshwari Garu ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మేడం, అయితే ఒక్కొక్కసారి అన్ని బాగుండి అంతా బాగుంటుంది, చక్కగా వెళ్ళిపోతున్న ఒక ఫ్యామిలీ సడన్ గా ఒక చిన్న యాక్సిడెంట్ జరగడం, లేకపోతే అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టడం, ఏముండదు అప్పటి వరకు అంతా నార్మల్ గానే జరుగుతుంది. సడన్ గా ఏదో ఒక పెద్ద అనారోగ్యం తెలుస్తూ ఉంటుంది. ఏంటి ఇలా అయ్యింది, మనం అంతా చాలా ఆరోగ్యంగానే నడిచాం కదా అనుకున్నప్పుడు చాలా మంది చెప్పేది మీ ఇంట్లో ఏదో వాస్తు దోషం ఉంది, లేకపోతే మీ ఇంట్లో ఏదో చిన్న ఏదో ఇబ్బంది ఉంది అని చెప్తూ ఉంటారు. సో అంటే ఇప్పుడు మనకి వాస్తు దోషాల వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయా? అసలు వాస్తు దోషం ఎంతవరకు ఉంటుంది, దాన్ని ఎలా పరిగణలోకి తీసుకోవాలి అంటే మీరు ఏం చెప్తారండి?
చాలా మంచి ప్రశ్న అమ్మా. వాస్తు దోషాన్ని ఎంతవరకు పరిగణలోకి తీసుకోవాలన్న క్వశ్చన్ మాత్రం చాలా మంచి క్వశ్చన్. నువ్వన్నట్టు ఇల్లంతా బాగుంటుంది, సమస్యలు వస్తాయి. ముందు సమస్య అనేది అనేక రకాలుగా వస్తుంది. ఇప్పుడు విపరీతంగా అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయండి మా ఇంట్లో అంటారు. ఆ వాస్తుకి చూడ్డానికి వెళ్ళాను నేను అత్తాపూర్లో. ఎందుకు జరుగుతుంది? ఇల్లంతా చక్కగా ఉంది, ఏది పడగొట్టి ఏది కట్టడానికి, ఏదైనా పడగొట్టేయమంటారండి, ఈ ఈ గోడ పెట్టాక వచ్చింది, ఈ టేబుల్ పెట్టాక వచ్చింది, ఈ స్టాండ్ పెట్టాక వచ్చింది అంటే కాదు. అలాగే దొంగతనం జరిగింది, ఇల్లంతా బాగుంది, కాదు. ఏం మారుస్తారు అందులో? అయిపోయింది రెండు. ఇక పిల్లలకి వృద్ధిలోకి రావట్లేదు, ఏం మారుస్తారు అందులో?
కదా మేడం, అవును.
ఇల్లు బాగుంది. అయితే మేము అక్కడి నుంచి వచ్చేసాక ఇక్కడ బాగుందండి అంటారు కొంతమంది.
అవును మేడం,
దానికి ఏంటి అది కూడా ఇప్పుడు అనుకోవాలి.
అవును.
అద్దెళ్లల్లో కూడా కొన్ని ఇళ్ళు బాగున్నాయి, కొన్ని ఇళ్ళు బాగాలేదు అని.
కొన్నిళ్ళు బాగాలేవు. అవును.
ప్రతి మనిషికి కూడా దశ దిశ అనేది ఉంటుంది.
దిశ.
దశ జాతక చక్రంలో నక్షత్రం ద్వారా అతని వయస్సు ఉన్నంతకాలం దశ నడుస్తూ ఉంటుంది. అతని జాతక చక్రంలో ఉండే దశలు అంటే ఆ నక్షత్ర పరంగా అతనికి నడుస్తున్న దశలు ఒకటి తర్వాత ఒకటి వచ్చేవి ఇచ్చే ఫలితాన్ని బట్టే నువ్వు ఉన్న ఇంట్లో ఉండే దాని ఫలితం కూడా ఆధారపడి ఉంటుంది.
ఓహో.
ఇది అందరూ అర్థం చేసుకోగలిగితే ముందు వాస్తు అనే భయంలోంచి బయటకు వస్తారు ఒకటి. రెండోది, స్థల ప్రభావాన్ని ఎప్పుడు తీసుకోవాలి అంటే దశ బాగుండి దిశ బాగున్నప్పుడు అప్పుడు స్థల ప్రభావం అనేది ఉంటుంది.
దిశ బాగుంది.
ఇప్పుడు కొంతమంది ఉన్నారు, ఉదాహరణకి నేనే, ఎవరిని నేను పోల్చట్లేదు, నేను ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు దాదాపుగా ఐదు సార్లు అక్కడ కళ్యాణం చేసినప్పుడు ఐదు సార్లు కూడా నాకు ఎఫెక్ట్ అయింది, రివర్స్ ఎఫెక్ట్ అయింది ఇంటికి రిటర్న్ వెళ్తుంటేనే.
ఓ.
ఇప్పుడు గుడి స్థల ప్రభావం అనుకోవాలా, గుడి దోషం అనుకోవాలా, మరి ఒకే చోట ఎందుకు అనుకోవాలి అంటే మా గురువు గారు ఒకటే చెప్పారు, అది ఎందుకో నీకు అది చేసిన ఐదు సార్లు కూడా చాలా పెద్ద పెద్దవే ఫేస్ చేశాను.
ఓ.
ఇంకా అసలు అవి చెప్పడానికి కూడా వీలు లేనంతగా. కానీ నేనేమి అక్కడికి వెళ్ళడం మానలేదు, మళ్ళా కళ్యాణం చేయడము మానటం లేదు.
గ్రేట్.
ఏం చే ఒక ఐదు సార్లు మాత్రం ఎఫెక్ట్ అయింది. దానికి ఒక రెమెడీ చెప్పడం జరిగింది. అంటే స్థల ప్రభావమా, ఆ ఐదు సార్లు జరగడానికి నాకు జరుగుతున్న దశే కారణం అయ్యింది. ఆయన అదే చెప్పారు, మా గురువు గారే చెప్పారు, చదువు చెప్తున్నప్పుడే ఇది జరిగింది నాకు, దశే కారణం.
ఓకే.
మరి ఇంకా చాలా చేస్తున్నా, అదే దేవుడికి చేస్తున్నా, అదే దేవాలయంలో సర్వీస్ చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. ఇంకో చోట చేయించుకున్నప్పుడు రాంది అక్కడ ఎందుకు వచ్చింది అంటే ఆ వెళ్ళే సమయం బాగోపోవచ్చు అంతే తప్ప ప్రతిదీ కూడా వాస్తునే ఆపాదించడానికి లేదు. నెంబర్ త్రీ, ఈ పాయింట్ కరెక్ట్ గా వినండి ఎవరైనా సరే. నేను కోరుకుంటున్నది ఏంటంటే అనవసర భయాందోళనకు వెళ్ళి పిచ్చి పిచ్చిగా ఇల్లులు తవ్వించేసి అటు ఇటు కట్టి ఇటు అటు కట్టి ఇవన్నీ చేయడం వలన మన కర్మదోషాలు తొలగిపోవు. ముఖ్యంగా ఇంట్లో ఏమన్నా జరుగుతున్నాయి అంటే పండితుల ద్వారా తెలుసుకోండి. ఇంకా జరగట్లేదు అవ్వట్లేదు అంటే ఒకసారి ఇల్లు చూపించుకోండి. మరి ఇంట్లో అంతా బాగుంది అయినా ఇవన్నీ జరుగుతున్నాయంటే అది ఏమిటి అన్నది మూడోసారి మనం ఆలోచించుకోవాలి. ఇది ఎప్పటితో తొలుగుతుంది అన్నదానికి మనం ఆలోచించుకోవాలి. అది మూడోది. అసలు మూడో దానికి ఇప్పుడు మన టాపిక్ లో కూడా వెళ్ళదు. కానీ వాస్తులో దశ ప్రధానమైనది, దిశ అన్నది పది పర్సెంటే.
ఓ, చాలా మంచి విషయం చెప్పారు.
పది పర్సెంటే తీసుకోవాలి, దశ తొంభై పర్సెంట్ తీసుకోవాలి.
దశే ప్రధానం.
ఇప్పుడు ఇవాళ రేపు ఇల్లులన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అని కడుతున్నారమ్మా బిల్డర్స్ అందరూ, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టేస్తున్నారు. ఉత్తరానికి బాత్రూమ్లు పెడుతున్నారు, టాయిలెట్లు. అది చాలా తప్పు. ఇక్కడ వాస్తు దోషాలు చెప్తున్నాను మీకు, ఇప్పటిదాకా ఎంతవరకు తీసుకోవాలో చెప్పాను, ఇప్పుడు దోషాలు చెప్తున్నా. ఇళ్లల్లో బాత్రూమ్లు టాయిలెట్లు కట్టుకోవచ్చా? గర్భంలో ఎప్పుడైనా కట్టుకోవచ్చా? నెట్టింట్లో కట్టుకోవచ్చా? మరి ఎందుకు కడుతున్నారు? మరి అదే కదా వాస్తు దోషం, పెద్ద వాస్తు దోషం అదే. ఇప్పుడు ఎవరు అలా దొడ్లో కొంచెం ఇంటికి నున్ను బాత్రూమ్లకి ఒక గడప దాటి ఇలా వెళ్ళడానికి కూడా ఉంటే అద్దెలకి కూడా రావట్లేదు.
అవును అవును మేడం.
చక్కగా అలాంటి ఇళ్ళు ఉంటే అద్దెలకి వెళ్ళిపోండి అందరూ కూడా, నేను చెప్తున్నాను. మరి అది కట్టచ్చా? మరి అది వాస్తు దోషమే కదా. అసలు ప్రధానంగా బాత్రూమ్లే నువ్వు నట్టింట్లో కట్టుకున్నప్పుడు, పైగా కుబేర స్థానంలో కట్టుకుంటున్నప్పుడు, ఉత్తరంలో కట్టుకుంటున్నప్పుడు, వంటగది పక్కన కట్టినప్పుడు, మరి వంటగది పక్కన దేవుడు ఉండాలి కట్టినప్పుడు, ఇవన్నీ వాస్తు దోషాలే కదా. ఇవన్నీ మానేసి మాకేదో జరుగుతున్నాయి అనడం తప్పు. అయితే తొంభై పర్సెంట్ మాత్రమే వా దశని తీసుకోండి, పది పర్సెంట్ మాత్రమే వాస్తుని తీసుకోండి. ఇప్పుడైతే అసలు లెక్క లేనంతగా వాస్తు దోషాలు అన్ని చోట్ల ఉన్నాయి. కానీ ఉన్న మటుకు ఏదో వాళ్ళు కొనుక్కున్నారు పాపం కష్టపడి కాబట్టి ఏవో చిన్న చిన్న మార్పులు.
అదే కదా అండి.
అందుకని అండి ఇల్లు కొనుక్కుంటాము, మమ్మల్ని ఎప్పుడు కొనుక్కోమంటున్నారు, ఏ ఫేసింగ్ నప్పుతుంది అంటే ఫేసింగ్ ఎప్పుడు కొనుక్కోవడం పక్కన పెట్టిన ఆయన, నువ్వు చేయాల్సిందల్లా ఏ అపార్ట్మెంట్ లో అయినా సరే వంటగది పక్కని ఈశాన్యానికి గనక జరుగుతున్నప్పుడు బాత్రూమ్ టాయిలెట్ ఉన్నది మాత్రం కొనుక్కోకు.
దేవుడి గది.
ఇది ప్రధాన వాస్తు దోషం.
ఉమ్.
ఈశానుడు ఆ పరమేశ్వర స్థానం అది.
ఉమ్.
అక్కడ చీపురు కట్టలు, డస్ట్ బిన్లు, షింకులు, అంట్లు తోమడాలు, చేతులు కడుక్కుని పుక్కిలించి ఉమ్మడాలు, నీళ్లు ఉండాలి కాబట్టి వాష్ బేసిన్ పెట్టానంటారు. ఇది చాలా తప్పు.
ఉమ్.
ఏ ప్రతి గది బెడ్రూమ్ లోనూ కూడా మీకు నాలుగు దిక్కులా చూసుకుంటే ఈశాన్యంలో గనక చెప్పులు పెట్టుకోవడం, తర్వాత మాసిన బట్టలు పెట్టి పెట్టుకోవడం, తలుపు పక్కనే పెడతారు, తర్వాత తగిలి బట్టలు తగిలించడం, ఇలాంటివన్నీ చేయొద్దు.
ఉమ్.
ఆ ప్లేస్ ఎప్పుడు ఏ రూమ్ లో ఈశాన్య స్థానం నీట్గా ఉన్నా, ఇంటి మొత్తానికి ఈశాన్య స్థానం నీట్గా ఉన్నా, ఇంటి మొత్తం నాలుగు గదులు హాల్లో సింహద్వారం పక్కన ఈశాన్య స్థానం నీట్గా ఉన్నా చాలు.
ఉమ్.
రెండవది, ఇంకా వాస్తు దోషాల్లో కొంతమంది ఏం చేస్తారు, దొంగలు పడగానే ఆ మెట్లు తెచ్చి ఈ మెట్లు ఈ పక్కకు పెడతారు.
ఉమ్.
ఆ దొంగలు అనేది శుక్రుడి వల్ల కూడా పడతాడు. ఎలా ఇచ్చాడో ఆయన సంపద అలాగే పట్టుకెళ్తాడు.
ఉమ్.
కాబట్టి ఆ దశ చూసుకోవాలి, పండితుల ద్వారా దశ చూడాలి.
దశ చూడాలి.
ఈ సమయంలో కాస్త ఇంట్లోనే ఉండు నాయన, దొంగల భయం ఉంది, జాగ్రత్తగా ఉండు, కాస్త ఏదో పూజ చేసుకో అంటారు. అంచేత వాస్తు దోషాలు ఉన్నా కూడా సాధ్యమైనంత వరకు ఉత్తర ఈశాన్యాలలో అలాగే కుబేర స్థానంలో టాయిలెట్లు లేకుండా చూసుకుంటే ఇది గొప్ప వాస్తు ఉన్న ఫ్లాటు, ఇల్లు అని ఈ కాలంలో చెప్పుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఒకప్పుడు కాలంలో లేవు కాబట్టి ఈ కాలంలో గొప్ప ఇల్లు ఏది అంటే ఇదేనమ్మా.
లేవు. అవును మేడం. ఉమ్.
ఇది చూసిన తర్వాత మేడం మరి మేము ఇది మూయడానికి లేదండి, ఈశాన్యానికి ఇలా జరిపి ఇచ్చేశాడు, మేము ఇక్కడ దేవుణ్ణి పెట్టుకోవాలి అంటే ఏ వాషింగ్ మిషన్ పడేసుకోమ్మా, కమౌట్లు అవి వాడు, లేదా కమౌట్లు తీయించేస్తున్నారు, అదొక రూమ్ కింద పెట్టుకుని అందులో ఏదన్నా డంపింగ్ చేయకండి, అక్కడ ఏం ఉండకూడదు కాబట్టి.
ఉమ్. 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 ఉమ్.
మరి పైన వాళ్ళు వాడింది మనకి ఇబ్బందే కదా, లేదని ఏదో ఊరికే తేలికపాటి సామాన్లు పెట్టుకుని వాడకండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి వాస్తు అనేది పది శాతం, తొంభై శాతం ఏమో మన నక్షత్ర దశ పరంగా.
ఉమ్.
కానీ ఇవాళ ఎక్కడా కూడా వాస్తు అనేది కరెక్ట్ గా మనం ముందుకు వెళ్ళటం లేదు. కాబట్టి ఉత్తర ఈశాన్యాలలోనూ అలాగే కుబేర స్థానంలోనూ ఎప్పుడూ కూడా టాయిలెట్లు లేకుండా ఉన్న ఫ్లాట్స్ మాత్రం చూసుకుంటే మీకు అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉన్నది.
ఉమ్. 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 Right madam, వాస్తు గురించి చాలా చక్కగా వివరించారు.
అది
వాస్తు పది పర్సెంట్ మాత్రమే, మిగిలిందంతా మన దశ అని చెప్పారు. సో భయపడేవాళ్ళు వాళ్ళ దశ బాగుండాలి, అది కూడా చూపించుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు మేడం.
మరి దీనికి రిలేటెడ్ క్వశ్చన్ వేయి.
నమస్తే.